నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కురుమద్దాలి విజయలక్ష్మిగారు రచించిన స్థల పురాణం అనే చక్కటి కథని విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో వనిత పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాలుగు వందల గజాలైనా ఉండాలండి అన్నాను. చాలా మావారు నవ్వుతూ అన్నారు. మావారు అన్న తీరులోనూ ఆ నవ్వులోనూ నాకు నానా అర్థాలు గోచరించాయి. ఎందుకు ఆ నవ్వు అన్నాను. నవ్వటం కూడా తప్పే ఆశ్చర్యం నటిస్తూ అన్నారు. నవ్వటం తప్పు కాదు, నవ్వటానికి సందర్భం ఉండాలి అన్నాను. నీవలా మూతి ముడుచుకుంటే నా మటుకు నాకు అసలే కోతి, ఆపై కళ్ళు తాగింది, నిప్పు తొక్కిందిలా ఉందో నా పని. వారలా తనని తాను కోతితో పోల్చుకుని అలా అనేసరికి నాకు నవ్వొచ్చింది. పైగా నవ్వేశాను. అమ్మయ్య, ఇప్పుడు వాతావరణం చల్లబడింది అన్నారు. వారలా మండు టెండల నుంచి నడిచొచ్చి ఏసీ రూములో దూరిన విధంగా ఫోజు పెట్టి మాట్లాడుతూ ఉంటే ఇదే సమయం అని అసలు విషయం చల్లచల్లగా వివరించాను. నేను కాపురానికి వచ్చి పాతికేళ్లయింది. ఈ పాతికేళ్లలో మాకంటూ ఓ సొంత కొంప లేదు సరికదా, గజం స్థలం కూడా కొన్న పాపాన పోలేదు. ఇప్పటికి పదిళ్ళు మారాము. అది మా తప్పు కాదు, ఆయా ఇళ్ల వాళ్ళ తప్పు. సొంత ఇల్లుందని అహం. మా చెల్లెలు వాళ్ళకి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయిందండి, వాళ్ళకు మా ఇల్లు ఇవ్వాలి, వారంలోగా మీరు ఖాళీ చేస్తే బాగుంటుంది అని ఒకళ్ళు. మా కోడలు పై నెలలో కాపురానికి వస్తుంది, వాళ్ళు ఆ భాగంలో ఉంటారు, మీరు ఈ నెలాఖరులోగా ఖాళీ చేస్తే మంచిదని ఇంకొకరు. అద్దెకి ఇవ్వటం వల్ల మా ఇల్లు మాకు సరిపోవటం లేదు, మీరు ఖాళీ చేస్తే ఇల్లంతా వాడుకుంటాము అని ఇంకొకరు. ఇలా ఇల్లు ఖాళీ చేయమని తలో వంకతో తలో రకంగా చెప్పారు. వాళ్ళిల్లు వాళ్ళిష్టం. అడుక్కు తినేవాడికి అరవై ఆరు ఇళ్ళు అన్నట్టు అద్దెకుండే వాళ్ళకి అంతే. ఈ ఇల్లు కాకపోతే మరో ఇల్లు. సొంత ఇంటి వాళ్ళ సంగతి అలా కాదే, చూరు పట్టుకుని గబ్బిలంలా అదే ఇంట్లో వేళ్లాడాల్సిందే. సొంత ఇళ్ల వాళ్ళ ధర్మమా అని మేము ఒక పది ఇళ్ళు మారాల్సి వచ్చింది. ఇల్లు మారినప్పుడల్లా పోస్టల్ వారికి, గ్యాస్ వారికి కొత్త అడ్రస్ ఇవ్వటం, పిల్లలకి స్కూళ్ళు దగ్గర దూరము, నేల అద్దె రిక్షా మార్పు, పని మనిషిని కొత్తదాన్ని వెతుక్కోవటం, కొత్త చోట అలవాటు పడేదాకా ఇబ్బంది పడటం, ఎన్నో అనుభవాలతో తల బొప్పి కట్టింది. నాకంటూ అసలు సొంత కంపు ఉంటే ఈ ఆలోచన పురుగులా నా మనసులో ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ క్షణం నుంచి బుర్రని డ్రిల్ చేయటం ఆరంభించింది.
ఒక ఇల్లు కట్టుకునే స్తోమత మనకి ఉంది, మనం సొంత కొంప ఏర్పాటు చేసుకుంటే ఎలా ఉంటుందంటారు? మా వారిని అడిగాను. నీ ఆలోచన భేషుగ్గా ఉంది అమ్ముడు, కాకపోతే ఈ ఊరి మొత్తం మీద మనకంటూ ఓ గజం స్థలం లేకపోవటమే లోటు నవ్వుతూ సెలవిచ్చారు వారు. ఓ గజం స్థలమైనా కొనాలన్న ఆలోచన ఈసరికి మీకు ఉండాలి, అది మగవాళ్ళ డ్యూటీ అన్నాను. అఫ్కోర్స్, కానీ ప్రతి పురుషుడి వెనక ఓ స్త్రీ హస్తం ఉంటుందన్న నానుడి మర్చిపోకు. నా మొహంలా ఉంది, నీ మొహానికేమో దివ్యంగా ఉంది అన్నారు. ఇలా మా మాటలు నవ్వులాటగా జరిగి మధ్యలో చిన్న వారు కూడా జరిగి చివరికి రాజీకొచ్చి చిన్నదో పొన్నదో ఓ స్థలం కొందామన్న నిర్ణయానికి వచ్చాము. నిర్ణయానికి వచ్చి ఏడాది దాటింది. వారు వారి ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి స్థలం ఎవరైనా అమ్ముతూ ఉంటే చెప్పండి, నేను కొంటానని చెప్పారు. ఇదే మాట నాకు తెలిసిన వారందరికీ నేను చెప్పాను. ఆఖరికి కూరగాయలు అమ్మే బండివాడి మొదలు మా డుంబుని కాన్వెంట్కు తీసుకువెళ్లే నెలసరి రిక్షా అబ్బే వరకు మాకు స్థలం కావాలని కొంటామని ఉంటే చెప్పమని చెప్పాను. చక్కటి స్థలం మధ్యలో అన్ని వసతులతో కూడిన ముచ్చటైన చిన్న ఇల్లు, ఆ ఇంటి చుట్టూతా అందమైన పూల మొక్కలు, కూరగాయ మొక్కలు. ఊహల్లో మేడలు కట్టేదాన్ని. కాలం మాత్రం కరిగిపోతూనే ఉంది. స్థలమే లేని వాళ్ళకి ఇల్లు కూడానా అన్న నిరాశ నా అణువణువున ఆక్రమించిన వేళ పక్క వీధిలో ఉన్న వెంకుమామగారితో ఒకరింటికి పేరంటానికి వెళ్ళినప్పుడు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వృద్ధి కూడా అయింది. రెండు వందల గజాల స్థలం పాతిక వేలు మొదలు ముప్పై ముప్పై ఐదు వేల వరకు ధర పలుకుతున్నది. స్థలానికి ముప్పై వేల వరకే మేము పెట్టదలుచుకున్నాము. నాకేమో పెద్ద స్థలం ఇష్టం, చిన్నది ఎవరూ అమ్మటం లేదు. పెద్ద స్థలం కొనే స్తోమత లేదు. సరిగ్గా ఇలాంటప్పుడే ఏదో మాటల మీద వెంకుమామగారితో స్థలం మాట చెప్పాను. ఎంతవరకు పెట్టగలవు అని అడిగింది. ఇరవై నుంచి ముప్పై వరకు చెప్పాను. చూద్దాం, ఎక్కడో అక్కడ నాకు తెలిసిన వాళ్ళకి చెప్తాను అంది. ఆ తర్వాత ఇరువురం ఆ విషయం మర్చిపోయాము. మరో ఆరు నెలలు గడిచిపోయాయి. మేము స్థలం కొనలేదు. ఈ మధ్యకాలంలో వెంకుమామగారింట్లో చాలా అనర్థాలు జరిగాయి. వాళ్ళ ఆయనకు పెరాలసిస్ వచ్చి తగ్గింది. వాళ్ళ అబ్బాయికి స్కూటర్ యాక్సిడెంట్లో కాలు విరిగింది. వాళ్ళ అమ్మాయికి అబార్షన్ అయింది. మరో అబ్బాయికి కడుపులో అల్సర్ ఆపరేషన్ చేయాలన్నారు. గోరు చుట్టు మీద రోకలి పోటులా ఓ రోజు దొంగలు పడి సగం ఇల్లు దోచుకుపోయారు. పట్టుమని పది నిమిషాలు హాయిగా శ్వాస తీసుకోవటానికి వీలు లేనంతగా ఒకదాని తర్వాత ఒకటిగా వెంకుమామగారికి కష్టాలు వచ్చాయి. ఒకరోజు ఎవరూ లేని సమయంలో నా దగ్గరకు వచ్చి, మాకొచ్చిన ఇబ్బందులు నీకు తెలిసిందే కదా, చాలా చోట్ల అప్పులయ్యాయి, అది తీర్చే మార్గం కనబడటం లేదు. క్రితం ఏడాది నేను కొన్న నాలుగు వందల గజాల స్థలము అమ్మేస్తున్నాను, నువ్వు తీసుకుంటావా అని అడిగింది.
నాలుగు వందల గజాల స్థలం. నా మనసు క్షణకాలం ఆనందంతో తేలియాడింది. అంతలోనే ధర గుర్తుకురాగా ధర ఎంతో అడగకుండానే అంత ధర మేం పెట్టలేము అనేశాను. ఇప్పుడు ఆ స్థలం ధర యాభై ఐదు వేలు. కానీ నేను కొన్నప్పుడు ముప్పై వేలే. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్న సామెత నువ్వు వినే ఉంటావమ్మాయి. నా పని అలాగే ఉంది. నీకు మా ఇంటి పరిస్థితి తెలిసిందే కదా. ఖర్చు మీద ఖర్చు, దాంతో పెద్ద మొత్తం మీద అప్పులయ్యాయి. నిన్న మొన్నటిదాకా గుట్టుగా బతికిన దాన్ని, పెద్దింటి దాన్ని. అందుకే స్థలం అమ్మేసి ఆ డబ్బుతో అప్పు తీరుద్దామని అందామే. నేను అంత ధర పెట్టలేను కదా, మధ్యలోనే కల్పించుకుని నీళ్లు నములుతూ అన్నాను. అదే చెప్పబోతున్నాను, స్థలం బేరం పెడితే ఇప్పటికిప్పుడు అమ్ముడు పోదు. నాకేమో ఈ వారంలోనే డబ్బు కావాల్సి వచ్చింది. నేను ఆ స్థలం మీద పెట్టిన ముప్పై వేలు వస్తే చాలు అన్నట్టుంది నా పరిస్థితి. ఎలాగూ నువ్వు స్థలం మీద ముప్పై వేలు పెట్టగలనన్నావు కదా, ముప్పై పైన మూడు నాలుగు వేలు పెట్టి నా స్థలం తీసుకో. నాలుగు వందల గజాల స్థలం నీకు చవకగా అమ్ముతుంది, నా అప్పులు తీరి కష్టాలు గట్టెక్కుతాయి అంది. వెంకుమాంబగారు అలా చెప్తుంటే నా మనసులో ఏమోలో ఆనందం తాండవమాడింది. నేను అప్పుల బాధతో చౌకగా స్థలం అమ్ముతున్నానని నలుగురికి తెలిస్తే నా పరువు పోతుందమ్మాయి. నీ బుద్ధి తెలుసు కాబట్టి, అదైనా మీకు స్థలం కావాలన్నారు కాబట్టి అది మీకే అమ్మితే నా అవసరము తీరుతుంది, మీకు స్థలము అమ్ముతుందని. వెంకుమాంబగారు మాట పూర్తి చేయకముందే అడ్డు తగిలి వారిని అడిగి తప్పక కొంటానండి అన్నాను. అబ్బాయి ఆఫీసు నుంచి రాగానే అడిగి, రేపు ఉదయం ఏ సంగతి చెప్పు, చౌకగా అమ్ముతానంటే కొనటానికి ఎవరో ఒకరు రాకపోరు, అప్పుల పాలై స్థలం అమ్ముతున్నారని నలుగురు అనుకుంటారన్నదే నా బాధ, పైట చెంగుతో కళ్ళొత్తుకుంటూ అన్నారు వెంకుమాంబగారు. మా వారితో చెప్పి స్థలం కొనేది లేనిది రేపు ఉదయానికి చెప్తాను, ఈ విషయం ఎవరితోనో చెప్పను అని మాటిచ్చాను. ఆ సాయంత్రం వారు ఆఫీసు నుంచి రాగానే మాటల మధ్యలో, నాలుగు వందల గజాల స్థలం లేనిదే ఇంటికేం అందం వస్తుంది, గార్డెన్ ఎలా పెంచుతాము, మామిడి సపోటా నిమ్మ పెద్ద చెట్లుగా పెరగాలంటే ఇంటి చుట్టూ విశాలంగా స్థలం ఉండాలిగా అంటూ మొదలుపెట్టాను. తా దూరం కంతలేదు మెడకో డోలు అన్న సామెత విన్నావా? అలా ఉంది నువ్వు చెప్పేది. చౌకలో దొరికితే నాలుగు వందల గజాలేం కర్మ, నాలుగు వేల గజాల స్థలమే కొనొచ్చు, నిండా మూడు వందల గజాల స్థలం కొనలేని మనం. వారు చెప్తూ ఉంటే మధ్యలోనే అడ్డు తగిలి వెంకుమాంబగారి స్థలం విషయం చెప్పాను. పనిలో పనిగా ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని కూడా చెప్పాను. వారు చాలా ఆనందించారు. బాగా బతికిన ఫ్యామిలీ, అభిమానవతి కాబట్టి తన వస్తువు అమ్మటానికి కూడా సిగ్గుపడుతున్నది అని వెంకుమాంబగారి గురించి ఇరువురం అనుకున్నాము.
ఆ మర్నాడు ఉదయాన్నే నేను వెంకుమామగారి ఇంటికి వెళ్ళి స్థలం కొంటానని ముప్పై రెండు వేలు తప్ప ఇవ్వలేమని చెప్పాను. ఆమె బాధపడుతూనే ఒప్పుకుంది. ఈ విషయం ఇప్పుడప్పుడే ఎవరితోనూ చెప్పొద్దంది. కాగితాలు స్థలం చూసుకోమంది. కాగితాలు సరిగ్గానే ఉన్నాయి. స్థలం నలుచదరంగా పెద్ద సైజు మైసూర్పాకు మొక్కలాగా కనులకింపుగా ఉంది. ఉంటే అలాంటి స్థలమే ఉండాలి, కొంటే అలాంటి స్థలమే కొనాలి అనిపించింది. ఈ స్థలము అమ్మబడును అని బోర్డు కడితే అధిక ధర ఇచ్చి ఎవరో ఒకరు కొనకపోరు. మహా అయితే నాలుగు రోజులు అటు ఇటుగా అమ్ముడయ్యాను. అప్పులైతే అప్పు తీర్చుకోవడానికి స్థలం అమ్మేయొచ్చు. దీనిలో సిగ్గుపడటానికి ఏముంది? వెంకుమాంబగారి తెలివి తక్కువతనం కాకపోతేను. ఇతరులకు తెలిస్తే మరొక పదివేలు ఎక్కువ ఇస్తామని ఆ స్థలం కొని ఎగరేసుకుపోవచ్చు. రెండో కంటికి తెలియకుండా నాలుగు వందల గజాల స్థలాన్ని యాభై వేల పై ధర పలికేదానికి ముప్పై రెండు వేలు ఇచ్చి కొనేశాము. నాలుగు వందల గజాల స్థలం నాకు ఊహించని విధంగా కారు చౌకగా అమిరింది. స్థలం కొన్న వారానికి పెద్ద కొడుకు దగ్గర ఉండే మా అత్తగారు ఓ నెల రోజులు ఇక్కడ ఉండిపోదామని వచ్చారు. ఏ మాట కామాటే, మా అత్తగారు అందరిలాంటిది కాదు. చాలామంది అత్తగారుల కన్నా మంచి ఆవిడ. నాకు ఇరుగు పొరుగు ఇళ్ళకెళ్ళి కబుర్లు ఆడటం బొత్తిగా చేతకాని విషయం. ఈ విషయంలో మా అత్తగారు నాకు ఒక నిక్నేమ్ కూడా పెట్టారు, ఇల్లో నారాయణమ్మ అని. ఎంత కొత్త వాళ్ళనైనా సరే అరక్షణంలో పరిచయం చేసుకుని వాళ్ళ గురించి అన్ని విషయాలు తెలుసుకోవటం మా అత్తగారికి కొట్టిన పిండి. ఆమెలో ఉన్న అదో ఆర్ట్ అది. మా అత్తగారు వచ్చిన రెండు రోజులకే రెండు వీధుల వాళ్ళు పరిచయం అయ్యారు. మన ఇంటికి నాలుగో ఇల్లు వెంకటప్పయ్య గారు లేరు, ఆయన మూడో కోడల భవాని, తుర్లపాలెం నల్లరాముడు పెద్ద కూతురు, బంధుత్వం తిరగేస్తే తెలిసింది అంటూ మా అత్తగారు ఎవరు ఎవరైంది చెప్తూ ఉంటే ఆశ్చర్యపోవటం నా వంతయింది. మా అత్తగారు రాక రాక నాలుగు రోజులు ఉందామని వస్తే మా వారికి జ్వరం పట్టుకుంది. అది టైఫాయిడ్ అని డాక్టర్ తేల్చడం జరిగింది. దాంతో మా అత్తగారి ప్రయాణం వాయిదా పడింది. ఎంక్వైరీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇస్తే మా అత్తగారికి గోల్డ్ మెడల్ రావటం ఖాయం. వెంకుమాంబ గారి గురించి చాలానే విషయాలు సేకరించారు. వెంకుమాంబ గారు తన పబ్బం గడుపుకోవటానికి స్నేహం చేస్తుందని, కమ్మగా కబుర్లు చెప్తుందని, ఆమె ఆ మధ్య నాలుగు వందల గజాల స్థలం కొందని, ఆ స్థలం అసలు మంచిది కాదని, మొదట చెంచురామయ్య అనే ఆయనది ఆ స్థలం అని, అది కొన్న నెలకే భార్య పోవటంతో స్థలం మంచిది కాదని కాంతారావు అనే ఆయనకు కారు చౌకగా అమ్మేశాడట. కొన్న రెండు నెలలకే ఆయన పోవటంతో రాజారావు అనే ఆయనకు దాన్ని అమ్మేసిందిట ఆయన భార్య. రాజారావు అది కొని ఇల్లు కడదామని శంకుస్థాపన చేశాడు. రాత్రికి రాత్రి పెద్ద కొడుకు కోడలు బస్సు యాక్సిడెంట్లో చనిపోయారట. రాజారావు పదివేలకి వెంకుమాంబ గారికి ఆ స్థలం అమ్మారట. ఆ స్థలం కొన్న తర్వాత వెంకుమాంబ గారింట్లో ఎన్ని అనర్థాలు జరగాలో అన్ని అనర్థాలు జరిగాయట.
చావు తప్పి కన్ను లొట్టపోయిన విధంగా ఒక్క మరణం సంభవించలేదు కానీ మిగతా అరాచకాలన్నీ వాళ్ళింట్లో జరిగాయిట. చౌకగా వచ్చింది కదా అని ఆశపడి ఆ స్థలం కొన్నాను. ఎవరైనా కొనేవాళ్ళుంటే ఎంతకో అంతకి ఆ స్థలం అమ్ముతానని ఎవరితోనో అందిట. పది రూపాయలకి ఇస్తే మాత్రం చూస్తూ చూస్తూ ఆ దిక్కుమాలిన స్థలం ఎవరు కొంటారు? తెలిసిన వాళ్ళెవరూ ఆ స్థలాన్ని నా ఎత్తు ధనం పోసినా కొనరని మా ఇంటికి మూడో ఇంటి మేడ మీద అద్దెకున్న ఆండాళ్ళ అమ్మగారు మా అత్తగారికి చెప్పిందిట. మా అత్తగారు వచ్చి నాకు వివరంగా చెప్పారు. ఆ వార్త వినంగానే నా గుండె గుభేల్మంది. మా అత్తగారు వచ్చి వారం అయింది. అయినా మేము కొన్న స్థలం గురించి ఆమెకు చెప్పలేదు. ఇది చెప్పకూడని రహస్యమని కాదు. వెంకుమాంబగారు స్థలం అవసరార్థం అప్పు తీర్చడానికి అమ్మారు. ఆ విషయం నలుగురికి తెలుస్తుందని సిగ్గుపడ్డారు. మేము కారు చౌకగా కొన్నది కాక అందరికీ ఈ విషయం చెప్పి టామ్ టామ్ వెయ్యాలా? అందుకే స్థలం కొన్నట్లు మేమెవరికీ చెప్పలేదు. మా అత్తగారు తిరిగి ఊరు వెళ్ళిన తర్వాత ఇక్కడో స్థలం కొన్నామని లెటర్ రాద్దామనుకున్నాము నేను మావారు. ఎవరితో చెప్పొద్దని చెప్పినా నోరు జారి చెప్పేసే అలవాటు మా అత్తగారికి ఉంది కాబట్టి ఈ విషయం గోప్యంగా ఉంచాము. జారిపోతున్న గుండెను చిక్కపట్టుకుంటూ, మీరు చెప్పేది నిజమా అత్తయ్య? స్థలం కొనటానికి రోగాలు రావటానికి సంబంధం ఏంటి? మీదంతా చాదస్తం కాకపోతేను అంటూ పైకి బొకాయించాను. అలా తేలిగ్గా కొట్టిపారేయకు. స్థలం కొనాలంటే స్థల పురాణం సేకరించాలి. ఇల్లు కట్టించింది కొనాలన్నా ఇల్లు కట్టించుకోవాలన్నా వాస్తు చూడాలి మా అత్తగారు ముక్కు మీద వేలుంచుకుని చెప్పారు. స్థల పురాణం అంటే? నిజంగా నాకు తెలియకనే అడిగాను. చెబుతా చెబుతా కొందరిళ్లకు వెళ్తాం మనం, ఎంతసేపు అయినా అక్కడే కూర్చోబుద్ధి అవుతుంది. మరి కొందరిళ్లకు వెళ్తాము, వాళ్ళు మన మర్యాదకు లోపం ఏమీ చెయ్యరు. అయినా సరే మనకెందుకు అక్కడ కూర్చున్నంతసేపు ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉంటుంది. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా ఇక్కడి నుంచి అనిపిస్తుంది. కారణం ఏమిటి? ఆ ఇంటి మహత్యం. అలాగే స్థలాల విషయం కూడా. ఖాళీ స్థలం కొందామని వెళ్తాము. ఒక్కో స్థలం పాలకోవా మొక్కలాగా కనిపిస్తే మరో స్థలం పిశాచాలు నడయాడే నిలయంలాగా కానవస్తుంది. అంతెందుకు, గుడి గోపురాలు లాంటి పవిత్రమైన చోట స్థలాలు మంచివి. అలాంటి చోట్లకు వెళ్తే ఎంతసేపైనా కూర్చోబుద్ధి వేస్తుంది. మనసు ప్రశాంతంగా పవిత్రంగా అనిపిస్తుంది. బాధల్లో ఉన్నవాళ్ళు కూడా గుడి ప్రాంగణంలో కూర్చుని మనసు నిమ్మళించుకుంటారు, ప్రశాంతత పొందుతారు. దేవుడు ఎక్కడ లేడు? సర్వాంతర్యామి ఆ పరమేశ్వరుడు. అయినా చిన్న గుడికి వెళ్ళినా పెద్ద దేవాలయానికి వెళ్ళినా మనసెందుకో పవిత్రత చెందుతుంది. ఒక దేవాలయం నిర్మించాలి అంటే పూర్వం ఎంతో చూసేవాళ్ళట.
ఆ రాజుగారి పేరు, ఆ కోట పేరు నాకు సరిగ్గా తెలియదు కానీ ఈ కథ బహుళ ప్రచారంలో ఉంది. ఆ నోట ఈ నోట వినగా నాకు తెలుసు. పూర్వం ఒక రాజు తన కోట నిర్మించుకోవటానికి మంత్రిని తీసుకుని ఎన్నో ప్రదేశాలు తిరిగి చూస్తూ ఉండగా ఓ కుందేలు తన ప్రాణం తీయటానికి వస్తున్న పులిని చూసి పరుగు తీసిందిట. ముందు ప్రాణభయంతో పరుగులు తీసే కుందేలు, దాన్ని వేటాడుతూ తరుముకొస్తున్న పులి, ఆ రెండు కొంత దూరం వెళ్ళిన తర్వాత కుందేలు ఓ చోట నిలిచి గిరుక్కున వెనుతిరిగి పులితో పోరు ప్రారంభించింది. ఆ స్థల మహత్యం అలాంటిది. పిరికి వాళ్ళు కూడా వీరుల్లాగా తయారవుతారు అని అది చూపుతూ మంత్రి రాజుగారి చేత కోటను ఆ ప్రదేశంలో కట్టించాడుట. వాస్తుశాస్త్రం, స్థల పురాణం రెండూ ఉన్నాయి సుమా, అంత తేలిగ్గా వాటిని కొట్టిపారేయకూడదు అంటూ మా అత్తగారు ఉదాహరణలతో సహా స్థల పురాణం కథలా వినిపించారు. మింగా కక్కలేని పరిస్థితి అయ్యింది నాది. మా వారితో చాటుగా ఈ మాట చెబుదామా అంటే వారు టైఫాయిడ్ జ్వరంతో బెడ్డెక్కారు. ప్రస్తుతం ఏమీ చేయలేక దిగమింగి ఊరుకున్నాను. సరిగ్గా రెండు రోజుల తర్వాత మా అత్తగారు వంటింట్లో జారిపడింది. కాలు విపరీతంగా వాచిపోయింది. ఆమె మంచం ఎక్కారు. డాక్టరు రావటం, పరీక్ష చేయటం ఇంట్లోనే జరిగింది. కాలు విరగలేదని, బోను తొలగలేదని, మోపుగా దెబ్బ తగలటం వల్ల కాలు బాగా వాచిందని don't worry అని చెప్పి మాత్రలు, ఆయింట్మెంటు రాసిచ్చి వెళ్ళాడు. మా అత్తగారు అసలే గాభరా మనిషి, ఇంతొస్తే అంత చేసే రకం. ఆ డాక్టర్కి ఏమీ తెలియదు. నా కాలు విరిగింది, నా బతుకింకా మంచం మీదనే, ఈ జన్మకింకా నేను లేచి తిరగను, పెద్దాడికి టెలిగ్రామ్ కొట్టు, అమ్మాయికి లెటర్ రాయి అంటూ గోల పెట్టేశారు. ఫలితం మా బావగారు, తోడికోడలు, పిల్లలు, పాట్నాలో ఉన్న చిన్న మరిది, ఇద్దరు ఆడపడుచులు, వాళ్ళ పిల్లలు మూడో రోజు కల్లా దిగారు. అప్పటికి మా అత్తగారి కాలు వాపు తీపు కాస్త తగ్గాయి. అయినా రాక రాక వచ్చిన వాళ్ళు వెంటనే ఎలా వెళ్తారు? అంతా పదేసి రోజులు సెలవు పెట్టి వచ్చిన వాళ్లే. పెళ్లివారిల్లులాగా తయారైంది మా ఇల్లు. రెండు వారాల తర్వాత సగం మంది వెళ్లారు. మూడో వారంలో మా అత్తగారిని తీసుకుని మా పెద్ద బావగారి ఫ్యామిలీ వెళ్ళింది. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత లెక్క చూసుకుంటే వాళ్లకు పెట్టిన బట్టలు, వెచ్చాలు, బియ్యం వగైరా ఖర్చులు మూడు వేలు దాటింది. వారికి పూర్తిగా జ్వరం తగ్గి ఆఫీస్కు వెళ్ళొస్తున్నారు. వెంకుమాంబగారు కారు చౌకగా ఆ స్థలం ఎందుకు అమ్మింది? మా అత్తగారు చెప్పిన స్థల పురాణం వివరంగా చెప్పి అర్జెంటుగా ఇంకా ఏ అనర్థాలు జరగకముందే ఆ స్థలాన్ని ఎంతకు అంతకు అమ్మేయండని మా వారికి గట్టిగా చెప్పేశాను. అమ్మకి చేదస్తం ఉండటంలో అర్థం ఉంది. ముసలమ్మలాగా ఈ మూఢనమ్మకాలేంటి, నువ్వు అమ్మ మాటలు పట్టించుకోకు అంటూ మా వారు మెత్తమెత్తగా చీవాట్లు వేయబోయారు.
ఆ స్థలం అమ్మకపోతే నన్ను కాదు మీరు చూసేది, నా శవాన్నే అంటూ ఘోరంగా శపథం చేశాను. ఆ మాత్రం బెదిరింపు లేకపోతే ఈ మగవాళ్ళు లొంగరు. స్థలం అమ్మటానికి మా వారు ఒప్పుకున్నారు. వెంకుమాంబగారి స్థలం మేము కొన్నట్లు ఈ వీధిలో ఎవరికీ తెలియదు. పైగా ఆ స్థలం ఎవరూ కొనరు. ఇంకా ఎలా అమ్మటం? ఇలాంటి సమయంలో మీరు స్థలాలు కొనదలిచినా అమ్మదలిచినా మాతో సంప్రదించండి అంటూ పేపర్లో ఓ ప్రకటన వచ్చింది. ఆ దినపత్రికలో ఆ ప్రకటన చూసిన రోజు మా వారు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అక్కడ వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉందిట. స్థలాలు కొంటామని కొందరు, స్థలాలు అమ్ముతామని బోలెడు మందితో కిటకిటలాడుతూ ఉన్నదిట. మా వారు వాళ్లకు పాతిక రూపాయల ఫీజు ముందుగా ఇచ్చి స్థలం వివరాలు మా అడ్రస్సు ఇచ్చొచ్చారు. వారం తిరగకుండానే వాళ్ళ దగ్గర నుంచి మాకు లెటర్ వచ్చింది. మా వారు అక్కడికి బయలుదేరుతూ ఉంటే చెప్పాను, ఐదారు వేలు నష్టపోయినా పర్వాలేదు, ముందు ఆ దరిద్రపు స్థలం అమ్మేయండి అని. నష్టానికా అన్నారు వారు. డబ్బు నష్టమైనా పర్వాలేదు, ప్రాణ నష్టం కలగలేదు, సంతోషించండి. మెత్త మెత్తగా వడ్డించాను. ఆ స్థలం అమ్మే వాళ్ల పుణ్యమా అని మా స్థలం అమ్ముడయింది. పాతిక వేలు మించి ఆశించని నేను తెల్లబోయాను. మా వారు నా చేతిలో పెట్టిన నలభై ఎనిమిది వేలు చూసి, మీ ఆడవాళ్ళు ఏదొచ్చినా పట్టలేరు, స్థలం కొను కొను అని ప్రాణం తీశావు, కొనంగానే చౌకగా అమరిందని సంతోషించాల్సింది పోయి అమ్మ చేతస్తపు మాటలు పట్టుకుని స్థల పురాణం వినిపించావు. స్థలం అమ్మిందాకా చెవిలో జోరీగలాగా రొద పెడుతూనే ఉంటివి. అమ్మితే పదహారు వేలు లాభం వచ్చింది. పిచ్చి స్థలం అయితే లాభం వస్తుందా? ఒక్క ఏడాది ఆగితే ఆ స్థలం రేటు లక్ష దాటేది. ఇంతకీ ఆ స్థలం ఎవరు కొన్నారో తెలుసా? అందులో పనిచేసే మేనేజర్ కొన్నాడు అంటూ దొరికిందే సందని మెత్తమెత్తగా చీవాట్లు పెట్టారు శ్రీవారు. మీరు లక్ష చెప్పండి, నాకు అనవసరం. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. ఆ స్థలం పోతే ఇంకొకటి, దేశమేమి గొడ్డుపోలేదు. పదహారు వేలు బ్యాంకులో వేయండి, రెండు వేలు కిందటి నెల ఖర్చులకు తీసేద్దాము. ముప్పై వేలకు ఓ స్థలం కొనిపెట్టమని ఆ ఆఫీసు మేనేజర్కి చెప్పిరండి. ఇటు స్థలము అటు లాభము రెండూ అమరుతాయి అన్నాను. నేను చెప్పిన సలహా వారికి నచ్చింది. గుడ్ ఐడియా అంటూ మెచ్చుకుని తర్వాత నాలుగు రోజులాగి ఆ ఆఫీస్ దగ్గరికి వెళ్ళొచ్చారు. అక్కడ వాళ్ళ ఆఫీసు లేదు, చుట్టుపక్కల ఎవరిని అడిగినా ఏమీ చెప్పలేదు. రాత్రికి రాత్రే ఆఫీస్ ఎత్తేసి మనిషి మాయమయ్యాడు. చాలా విచిత్రంగా ఉందని అందరూ చెప్పుకోవటమే. వాళ్ళ బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. ఏం జరిగిందో తెలీదు. మనుషులు మాయం కావటమే కాక బోర్డు కూడా ఎత్తేశారు. కుర్చీలు బల్లలు ఏమీ లేవు. చాలా చిత్రంగా ఉంది, ఆశ్చర్యం వెలిబుచ్చుతూ అన్నారు వారు. స్థల మహత్యం అన్నాను నేను నవ్వుతూ. మా వారు ముందు తెల్లబోయి ఆ తర్వాత తాను నవ్వేశారు. వెంకుమాంబగారు మాకు అమ్మిన స్థలానికి చాలానే కథ ఉంది. ఆ స్థలం కొన్న వాళ్ళెవ్వరూ బాగుపడలేదు. కానీ మా విషయానికి వస్తే స్థలం మీద పదహారు వేల లాభం కూడా వచ్చింది. మరి ఆ స్థలం మంచిదా చెడ్డదా ఏమో ఆ దైవానికి తెలియాలి.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.